Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్గా మా పిల్లలకైతే ఈ అప్పాలు అయితే చేసి పెట్టానండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేనైతే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకునైతే శుభ్రంగా కడిగేసుకొని ఒక చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఒక ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చి అండి. ఇది వచ్చేసి మన రుచికి సరిపడినంత, మనం ఎంతైతే స్పైసీ తింటామో అన్ని పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని మొత్తం కూడా ఇలా పేస్ట్ లాగైతే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండున్నర కప్పుల పిండిని అయితే తీసుకుంటున్నానండి. రెండు కప్పుల బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండిని అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వాము, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకున్నాను. ఇందులోనే నేను కొంచెం గరం మసాలా కూడా వేసానండి. వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలి. అలాగే కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం బాగా కూడా కలిసేటట్టు మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా తీసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముద్దలు లేకుండా మొత్తం కూడా పిండిని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగైతే మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ పిండితో చేసిన అప్పాలైతే చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. చూడండి, ఇక్కడ మొత్తం కూడా తడిపేసుకున్నాం కదా. ఇలా మనము అప్పలొత్తుకునే పీటతో అయితే ఇలా అప్పలైతే చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఆయిల్ కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పిండిలోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా కవర్ పైన పెట్టి ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, చాలా పలుచగా అయితే వస్తాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. మనకు ఏ సైజులో కావాలి అనేది అది ముద్దలు మీ ఇష్టం, మీరు నచ్చినంతలో తీసుకోండి. నేనైతే ఇక్కడ చాలా చిన్న చిన్నగా అయితే చేశాను అనమాట. చూడండి, ఇట్లా మనం మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకొని అన్నింటినీ కూడా ఒక కవర్ పైన అయితే వేసేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఇలా అతుక్కుంటుందండి. సో ఇలా అంటుకున్నప్పుడు మనము జాగ్రత్తగా వేలుతో ఇలా అని తీస్తే వచ్చేసాయన్నమాట. చూడండి ఎంత పలచగా వచ్చాయో. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి అప్పలనన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ అప్పలు పిల్లలకు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్లో టైంలో అప్పుడప్పుడు మనకు ఇంట్లో టైంపాస్కి తినడానికి కూడా ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు వచ్చే నచ్చుతుందన్నమాట. చూడండి, ఇక్కడ మన అప్పలు మొత్తం కూడా వేగిపోయాయి కదా. ఎంత చక్కగా అంత మంచి కలర్ వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. చూడండి, ఇలా మిగతా అన్ని అప్పలను కూడా మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి.
చూడండి, ఇక్కడ ఈ అప్ప అతుక్కుంది కదా, అదే ఆయిల్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసామంటే అది అతుక్కున్నది కూడా ఈజీగా ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, పూరిలాగా ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా బియ్యం పిండితో ఏమేం రెసిపీస్ చేయొచ్చో ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, మీరైతే చూసేసేయండి గైస్. చూడండి, ఇక్కడ రెండు కప్పుల బియ్యం పిండికి ఇన్ని అప్పాలైతే వచ్చాయన్నమాట. కొన్ని మెత్తగా అయితే కాల్చానండి, మా పిల్లలు ఇలా అడిగారనేసి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేయండి గైస్.